28/2/24న ఈనాడు రామోజీరావు ఒక వార్త రాసుకొచ్చాడు. దాంట్లో మనోడేం చెప్తాడు, ఈ అరాచకం అనంతం అని చెప్పేసి ఓడిస్తారనే భయంతో పోలవరం ఓట్లను అడ్డగోలుగా బదిలీ చేశారు. రంపచోడవరం నుంచి జగ్గంపేటకి 2400 ఓట్లు బదిలీ చేశారని చెప్పేసి రామోజీరావు ఒక తప్పుడు కథనం వేశాడు. వాస్తవానికి ఎవరు ఎక్కడ రెసిడెంట్ అయితే అక్కడే వాళ్ళ ఓట్లు ఉన్నాయి. ఒక నియోజకవర్గాన్ని నుంచి ఒక నియోజకవర్గానికి ఎవరి ఓట్లను బదిలీ చేయలేదు. కానీ మన రామోజీరావు మాత్రం తన సొంత అల్లకంతో ఇలా బదిలీ చేశారని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు తప్పుడు మాటలు, తప్పుడు కోతలన్నీ కోస్తా ఉన్నాడు. అసలు ఏంది రాతలు? ఒక నియోజకవర్గాన్ని నుంచి ఇంకొక నియోజకవర్గానికి ఓట్లను బదిలీ చేస్తుంటే ఎలక్షన్ కమిషన్ చూస్తూ ఉంటుందా? ఓట్లను బదిలీ చేయాలంటే ఎలక్షన్ కమిషన్ అనేది ఒకటి ఉంది, దానికి ఒక సిస్టమ్ ఉంది. ఆ సిస్టమ్ ప్రకారం ఫామ్ ఫిల్ చేయాలి. ఆ ఫామ్ ని మళ్ళీ ఎలక్షన్ కమిషన్ యాక్సెప్ట్ చేస్తేనే ఓట్లు బదిలీ జరుగుతుంది. ఇష్టం వచ్చినట్టు వైసీపీ ప్రభుత్వం ఓట్లను బదిలీ చేస్తే ఒక నియోజకవర్గాన్ని నుంచి ఇంకో నియోజకవర్గానికి బదిలీ అవ్వవు. ఇది ఫక్తు ఫేక్ వార్త. అంతేకాకుండా రామోజీరావు ఇంకొక వార్త కూడా రాసుకొని వచ్చాడు. వాలంటీర్లతో దున్నేద్దామని చెప్పేసి వైసీపీ గవర్నమెంట్ ఎలక్షన్కి సిద్ధం చేసుకుంటుంటే రాబోయే ఎలక్షన్స్కి బూత్ కమిటీలను ప్రిపేర్ చేసుకొని వాళ్ళని ఎలక్షన్ కోఆర్డినేషన్ ఎలా చేయాలని చెప్పేసి వాళ్ళు ఒక ఇంటర్నల్గా పార్టీ మీటింగ్ పెట్టుకుంటే దాన్ని వాలంటీర్లతో ఏదో ఓట్లు వేయించడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా ఇష్టం వచ్చినట్టు ఒక తప్పుడు కథనం రాస్తా ఉన్నాడు. అంతేగాని వాలంటీర్లను తీసుకుపోయి దున్నేయండి అని చెప్పి ఇలాంటి తప్పుడు మాటలు అయితే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల. రామోజీరావు కుప్పం మీద కోపంతో ఇంకొక వార్త రాసుకొచ్చాడు. దాంట్లో మనోడేం చెప్తాడు, వీటిని చూసి కుప్పం ఫక్కుమన్ అవుతుందని చెప్పి ఒక తప్పుడు కథనం రాశాడు. ఈ తప్పుడు రామోజీ ఈ వార్తలో ఇంకొక తప్పుడు పని చేశాడు. చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం రాజుపేట దగ్గర మొన్న నీళ్లు రిలీజ్ చేసిన షటర్ దగ్గర ఆడ క్లీనింగ్ చేస్తుంటే అదేదో షటర్ని తీసేస్తున్నారని చెప్పి ఒక ఫేక్ ఫోటోని క్రియేట్ చేశాడు. అంతేకాకుండా శాంతిపురం మండలంలో నీళ్లు రిలీజ్ చేయకముందే ఫోటోలకు పోజ్ ఇచ్చి కృష్ణా జలాలు రాలేదని చెప్పి ఇంకొక తప్పుడు ఫోటో పెట్టాడు. ఈ తప్పుడు ఫోటోలు పెట్టి కుప్పం పక్కుమని నవ్విందని చెప్పేసి రామోజీరావు సునకానందం పొందుతా ఉన్నాడు. రామోజీరావు అనేవాడు నిక్కాసైన పాత్రికేయుడై ఉంటే 1989 నుంచి 35 సంవత్సరాల పాటు కుప్పానికి ఎమ్మెల్యేగా ఉన్నావు చంద్రబాబు గారు. అంతేకాకుండా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. అలాంటప్పుడు మీరు కుప్పాన్ని మున్సిపాలిటీ ఎందుకు చేయలేకపోయారు? రెవెన్యూ డివిజన్ ఎందుకు చేయలేకపోయారు? పోలీస్ సబ్ డివిజన్ ఎందుకు చేయలేకపోయారు? పలార్ నుంచి కుప్పానికి త్రాగునీరు ఎందుకు ఇవ్వలేకపోయారు? 0.6 TMC water capacity reservoir ఎందుకు కట్టలేకపోయారు? ఎలక్ట్రిసిటీ సబ్స్టేషన్స్ ఎందుకు కట్టలేకపోయారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడిని కదా మీరు నిలదీయాల్సింది. కానీ ఇవన్నీ చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని మన రామోజీరావు నిలదీస్తున్నాడు. కుప్పం ఫక్కుమని నవ్విందని చెప్పేసి ఇలాంటి తప్పుడు కథనాలన్నీ రాస్తా ఉన్నాడు. కుప్పం మీద తప్పుడు వార్త, వాలంటీర్లు దున్నేస్తున్నారని ఒక తప్పుడు వార్త, ఈ అరాచకం అనంతం అని చెప్పేసి వైసీపీ ఏదో చేసినట్టుగా ఇంకొక తప్పుడు వార్త. ప్రజలారా, ఈ పేపర్ నిండా అంతా అశుద్ధం, అక్కసు, ఆంధ్రప్రదేశ్ మీద ఉన్న ద్వేషం. ఈ పేపర్ని ఎవ్వడూ నమ్మకండి.